ముక్కులోని వెంట్రుకలు కత్తిరిస్తున్నారా? ప్రమాదంలో పడినట్టే. అందంగా కనిపించడం కోసం చాలా మంది ముక్కులోని వెంట్రుకలు కట్ చేసుకుంటుంటారు. సెలూన్కు వెళ్ళిన వారు చాలా మంది ముక్కు వెంట్రుకలు తీయించుకుంటుంటారు. మీసం గెడ్డం తొలగించుకున్నట్లుగానే ఈ వెంట్రుకలు తీసేసుకోవడం మంచిదేనా? నిపుణులు ఏమంటున్నారు? ఎక్స్పర్ట్ సంగతి ఏమిటో గానీ కొందరు మాత్రం ముక్కులోని వెంట్రుకలను తొలగించుకోవడానికి పెద్దగా ఇష్టపడరు. దానివల్ల మంచి జరుగుతుందని వారి నమ్మకం. మనం పీల్చే గాలిని ముక్కులోని వెంట్రుకలు వడపోసి వైరస్, బ్యాక్టీరియా వంటివి శరీరంలోకి ప్రవేశించకుండా అడ్డుకుంటాయన్న భావన. ఇందులో ఎంత నిజముందో చాలా మందికి తెలియదు. ఇది నిజమేనా అబద్ధమేనా అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. నాసికలో పెరిగే వెంట్రుకలు రోజుకి సున్నా పాయింట్ మూడు నుంచి సున్నా పాయింట్ ఐదు మిల్లీమీటర్లు మాత్రమే పెరుగుతాయి. ఆ లెక్కన సగటున ముక్కులోని వెంట్రుకల పొడవు ఐదు నుంచి ఆరు మిల్లీమీటర్లు మాత్రమే ఉంటాయి. మనం గాలి పీల్చుకునేటప్పుడు ఆ గాలిని వెచ్చగా, తేమగా మార్చడంలో వెంట్రుకలు ఉపకరిస్తాయి. గాలితో పాటు వచ్చే పుప్పొడి, దుమ్ము, ధూళి, బ్యాక్టీరియా వంటివి శరీరంలోకి ప్రవేశించకుండా అడ్డుకుంటాయి. అలాగే ఆస్తమా వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. పదేళ్ల కిందట జరిగిన ఈ పరిశోధనలో ముక్కు వెంట్రుకలు కత్తిరించుకునే వారి కంటే కత్తిరించుకోని వారు ఆరోగ్యంగా ఉన్నారని రుజువైంది. అలాగని వెంట్రుకలను కత్తిరించకుండా ఉండడం కూడా మంచిది కాదు. అందంగా కనిపించడం కోసమే కాదు, ఇంకొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ముక్కుల్లో వెంట్రుకలు దట్టంగా ఉంటే దుమ్ము, ధూళి, బ్యాక్టీరియా అక్కడే ఉంటాయి. అలర్జీలు వస్తాయి. శ్వాసకోశ సమస్యలు రాకుండా అడ్డుకోవచ్చు. పైగా వెంట్రుకలు ఎక్కువగా ఉంటే గాలి ప్రసరణ సరిగ్గా జరగదు. ముక్కు వెంట్రుకలను కత్తిరించిన తరువాత శ్వాసకోశ సమస్యలు వస్తే మాత్రం వెంటనే డాక్టర్ను సంప్రదించడం మంచిది.